హాయ్ మాయా, బాబాయ్ రసగుల్లా తింటారా?
రసగుల్లా ఎవరా తింటాను.
ఆ, రసగుల్లా, అబ్బా నాకు ఇష్టమైన స్వీటు. ఏది ఇవ్వు ఇవ్వు.
రసగుల్లా వాళ్ళ మా ఆయన్ని వాళ్ళ బాబాయిని అడిగాడు, నన్ను మాత్రం అడగలేదు. ఇంతకీ నాకు తినడానికి ఇస్తారో ఎవరో.
నీకు షుగర్ కదా డాడీ, అందుకే నిన్ను అడగలేదు.
అబ్బా నాకు చాలా ఇష్టమైన రసగుల్లా, సూపర్గా ఉంది. అన్నయ్య తింటావా? అన్నయ్య తింటావా? బాగుంది.
ఆహా రే సతీ, ఒకటి వండరా, తింటాను, నోరు ఊరిపోతుంది.
సర్లే రాంబావా, నీకోసం ఇది స్వీట్ కదా, నీకోసం షుగర్ తక్కువ ఉన్నది రేపు స్పెషల్గా చేయించి తీసుకొస్తాలే.
ఓకే సరే అయితే.
రాంబావా ఇదిగో స్వీటు.
తెచ్చావా? సూపర్ రా, చాలా thanks రా. ఇందాక మాయ స్వీట్ ఇచ్చాడు కదా, చాలా బాగుంది. ఇంకోటి అడగరా మాయని.
Okay daddy. మాయా మాయా డాడీ నిన్ను ఇంకో స్వీట్ అడుగుతున్నాడు.
ఇంకోటి అడుగుతున్నాడా? ఉండరా తెస్తాను. ఇంకోటి అడిగాడా డాడీ?
వీడు ఎక్కడ దాశాడు? తర్వాత ఒకటి తీసుకుందాం.
ఇచ్చే డాడీకి.
అమ్మా.
హాయ్. ఈ వీడియో గట్రా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.